అందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని ముఖ్యమైన శ్లోకాల్లో ఒకటైన రెండవ అధ్యాయంలో 47వ శ్లోకం గురించి చర్చిద్దాం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోత్స్వ కర్మణి. అంటే మనకు కేవలం కర్మ అంటే మన కర్తవ్యం ఏదైతే ఉంటుందో అది చేయడానికి మాత్రమే అధికారం ఉంది, కానీ దాని ఫలితం పైన ఎటువంటి అధికారం లేదు. మా కర్మ ఫలహేతుర్భూః అంటే ఒక విషయంలో విజయం సాధించగానే నేనే అంతా చేశాను అని పొంగిపోకూడదు, అపజయం ఎదురవ్వగానే కుంగిపోకూడదు. ఎందుకంటే మనం ఓడిపోయినా గెలిచినా మనం ఒక్కరమే కారణం కాదు. అందుకే కాశీలో ఫలాపేక్ష వదలాలి అంటారు కదా, అంటే ఫలితం పైన కోరిక వదిలేయమని అర్థం. సరే, ఫలితం ఆశించకూడదన్నారు, ఏ ఫలితమైనా నేను ఒక్కటే కారణం కాదన్నారు, మరి ఏ పనైనా చేయడం ఎందుకని యుద్ధరంగంలో అర్జునుడు బాణాలు వదిలేసి కృష్ణుని నువ్వే చేసుకోమంటే ఇలాంటి సందేహం వస్తుందని చివరిలో మాతే సంగోస్తు అకర్మణి అంటే ఎప్పుడూ నీ పని నీ కర్తవ్యం చేయడం మాత్రం మానేయకండి అని అర్థం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ధన్యవాదాలు.